Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో వంకాయ బెండకాయ పచ్చడి అండి, కాంబినేషన్ రెండు కలిపి. ఇంట్లో ఇప్పుడు వంకాయలు కొన్ని, బెండకాయలు కొన్ని, అవి ఏది ఒక ఐటెము చేసుకునే దానికి లేకుండా అట్లా అంటే మిక్స్గా వేసి పచ్చడి చాలా బాగుంటుందండి టేస్ట్. ముఖ్యంగా సంగట్లకి అయితే సూపర్గా ఉంటుంది టేస్ట్. ఖచ్చితంగా మీరు కూడా చేసుకోండి, అన్నంలోకి సంగట్లకి బాగుంటుంది. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉండే గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయండి. ధన్యవాదాలండి. Thank you very much.
నేనండి ఈరోజు పచ్చడి చేస్తున్నానండి, బెండకాయ వంకాయ. ఎందుకంటే ఇవి కొన్ని ఇవి కొన్ని ఉన్నాయండి, అందుకు ఇవి సరిపోవు ఇవి సరిపోవు, ఎందుకు అంత బాధ అని రెండు పచ్చడి చేస్తున్నానండి. దీనికి కావాల్సిన పదార్థాలు బెండకాయలు, వంకాయలు, పచ్చిమిర్చి, టమాటా, జీలకర్ర, ఇది పసుపు, ఉప్పు, చింతపండు, ఉల్లిపాయలు. ఇవి మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. నేను చూపిస్తున్నా. వంకాయలండి, దీనికి ఏమి తిరామాత లేదు, ఏం లేదండి. ఇట్లా ఉడకబెట్టడము చేసేది, ఫ్రై చేసేది కాదు. మగ్గబెట్టం కదా మామూలుగా, కొంతమందికి ఫ్రై అంటే అర్థం కాదు కదా, మగ్గబెట్టడం అంటే అర్థమవుతుంది. ఈ విధంగా కట్ చేసుకోవాలి. బెండకాయలు కూడా అండి ఇట్లా, అదే మనం పులుసుకు తరుక్కుంటాం కదా అట్లా. లేతగా ఉన్నాయండి బెండకాయలు, అన్నీ ఒకే సైజు ఉన్నాయి, చిన్న చిన్నగా. ఈ విధంగా అండి, అన్ని విధంగా తరుక్కోవాలి. టమాటా కూడా, ఇది కూడా. రెండు ఒక గిన్నె పెట్టుకుందాము. బెండకాయలు, వంకాయలు, పచ్చిమిర్చి అండి. ఇవి కొద్దిగా కారం లేవండి, అందుకని ఎక్కువ పడతాయి. టమాటాలు, కొంచెం నీళ్ళండి. స్టవ్ వెలిగించేస్తా.
ఇప్పుడు కొంచెం జీలకర్ర, ఉప్పు అండి తగినంత. అన్నీ ఒకసారి వేసేసుకోవడమే. మళ్ళీ రోట్లో రుబ్బుకోవాలండి, దంచుకోవడమే. పసుపు, ఇంకా నూనె గీనె ఏం అవసరం లేదు. కొద్దిసేపు మూత పెట్టేద్దామండి, మగ్గుతాయి. మూత తీస్తున్నానండి. ఇదిగోండి ఉడుకుతున్నాయి. ఇట్లా ఇట్లా ఒకసారి అంటే మళ్ళీ అనేసి కొంచెం మూత పెట్టేస్తామండి. సిమ్లో పెట్టుకోండి, బాగా ఉడుకుతాయి. మూత తీస్తున్నానండి. ఇదిగో నీళ్ళు అవన్నీ మగ్గిపోయినాయి. ఈ వంకాయలు బెండకాయలు కూడా ఇవి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తాము. ఇవి చల్లారినాక మనము రోట్లో దంచుకుందాం. చల్లారినాయండి. ముందు ఈ పచ్చిమిర్చి అంతా ముందు తీసేసుకోవాలి. ఏంది ఈ మధ్యలో అసలు కారం ఉప్పు, ఇవి ఉప్పు మిరపకాయలు అయితే అండి బాగుంటాయండి. ఈ పచ్చిమిరపకాయలు కారం లేకుండా ఉంటాయి కాబట్టి అట్లా దాంట్లోకైతే బాగుంటాయి. ఈ కూరలకి పనికిరావడం లేదు. చింతపండు అండి, ముందు చింతపండు పచ్చిమిరపకాయలు ఇట్లా నూరుకోండి. సంగట్లోకి దాంట్లోకి అయితే ఇంకా బాగుంటుందండి. దోశలోకి, ఇడ్లీలోకి, అన్నంలో అన్నిట్లో బాగుంటుంది. ఇదంతా తొందరగా మెదిగిపోతే ఒక చుక్క కూడా నూనె లేదు దీనికి, తిరమాత కూడా అవసరం లేదు. ఉప్పు వేసుకున్నాం కదండి ఇందాక ఉడికేటప్పుడే, తర్వాత సరిపోతే వేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకుందాం. నేను మీకు అవి ఉల్లిపాయలు చూపించినా కదండి, అవి వేసుకోవడంలే నేను. మీరు కావాలంటే వేసుకోండి, చూపించడం మటుకు వేసుకుంటారని.
అది వేసుకోకపోయినా బాగుంటుందండి. అయిపోయింది. ఎంతసేపు అయిపోయిందండి. నేను ఎక్కువ మెత్తగా ఏం నూరలేదు, అక్కడక్కడ తగిలేటట్టు నూరుకున్నాను. అట్లుంటేనే బాగుంటదండి. తీసేసి ఇంకేం తిరగమాత అవసరం లేదండి దీనికి. మీకు ఎర్రగడ్డలు వేసుకునేలాగుంటే దీంట్లోనే దంచుకొని వేసుకోండి, లేదు సన్నగా తరిగి వేసుకున్నా పర్వాలేదు. వంకాయ బెండకాయ రోటి పచ్చడి రెడీ అయిపోయిందండి. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి. అసలు ఒక చుక్క కూడా నూనె అవసరం లేదండి, తిరగమాత కూడా అవసరం లే. ఇంకా సంగతికైతే ఇంకా సూపర్ గా ఉంటుంది, దోశకు కూడా బాగుంటుందండి. నేను ఇడ్లీకి అన్నాను కానీ ఇడ్లీకి ఏమంత బాగుండదు, అన్నానికి చపాతి దేనికైనా చేసుకో.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.
Hi అండి. ఈ వీడియోలో ముందు చెప్తామనుకున్నా, నేను మర్చిపోయినాను. చారేపల్లి వ్లాగ్స్ అని ఇంకో ఛానల్ ఉంది కదా, దాంట్లో మేము టూర్ పోయి ఇచ్చిండే బైక్ రైడింగ్ ఇవన్నీ పెట్టాము. దాంట్లో కూడా చిన్న ఇంకా వస్తూ ఉంటాయి బైక్ రైడింగ్స్ అవి కూడా. చారేపల్లి వ్లాగ్స్ ప్లస్ ఇప్పుడు షార్ట్స్ లో కూడా మేము ఈ ఇంట్లో చేరిన తర్వాత కొన్ని కొన్ని టైల్స్ అవి ఉంటాయి కదా అక్కడ కిచెన్ లో, అక్కడ మనము చీలలు అవి నైఫ్ కొట్టేదానికి ఉండదండి. అందుకని స్టిక్కర్స్ మాదిరి ఇప్పుడు కొత్తగా వచ్చిన మోడల్స్ అన్ని అవి మా వైఫ్ చూపిస్తుంది. అవి కూడా షార్ట్స్ లో చూడండి. చారేపల్లి వ్లాగ్స్ ను కూడా చూసి సబ్స్క్రైబ్ చేసుకొని ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చారేపల్లి వ్లాగ్స్ ఛానల్ పేరు, అది కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలండి. Thank you very much.